ఇజ్రాయెల్ తన శత్రువులు ఎవరు అయినా, ఎంతటి శక్తివంతులు అయినా వదిలే ప్రసక్తే లేదని మరోసారి నిరూపించింది. హిజ్బుల్లా నేత హసన్ నస్రల్లాను హతమార్చడానికి భూకంప బాంబు అనే శక్తివంతమైన ఆయుధాన్ని ఉపయోగించి నస్రల్లా స్మృతి చిహ్నంగా మిగిలిపోయింది. ఈ ఘటనతో మొత్తం ప్రాంతం నచ్చిన విధంగా ఎలా ఉండబోతుందో మీరు ఊహించలేరు. ఇజ్రాయెల్ శత్రువులను ఎదుర్కోవడంలో తన నిర్దాక్షిణ్యపు విధానాన్ని మరోసారి చూపించింది. హసన్ నస్రల్లా గత ఏడాదిగా హిజ్బుల్లా మరియు హమాస్ సహకారంతో ఇజ్రాయెల్పై ఎడతెగని దాడులు జరుపుతున్న ఈసారి ఇజ్రాయెల్ అతనికి సమాధానం చెప్పింది. భూకంప బాంబులు పేల్చినప్పుడు నేల కదిలిపోయింది ఇజ్రాయెల్ ప్రకటించింది. హిజ్బుల్లా మరో తప్పిదం చేస్తే మొత్తం నాశనమవుతుంది. ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి యోవ్ గాలంట్కి హెచ్చరించాడు. ఇజ్రాయెల్పై దాడి చేస్తే పెద్ద మూల్యం చెల్లించాల్సి వస్తుందని, ఇప్పటి వరకు చేసిన బాంబరీలు తగినంత నష్టం చేశారు. ఇజ్రాయెల్ ఎలాంటి సహనం లేదని స్పష్టం చేసింది. హసన్ నస్రల్లా మరణించాక హిజ్బుల్లా నాయకత్వాన్ని ఎవరు తీసుకుంటారు? నస్రల్లా చెల్లివాడు అసీం సైఫుద్దీన్ కొత్త నాయకుడయ్యే అవకాశాలు ఉన్నాయి. అతను హిజ్బుల్లా రాజకీయ వ్యవహారాలను చూసుకుంటున్నాడు మరియు ఇరాన్తో మంచి సంబంధాలు కలిగి ఉన్నాడు. అమెరికా 2017లో అతన్ని అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది. ఇజ్రాయెల్ హిజ్బుల్లా ఆయుధాలపై ఎలాంటి దాడి చేసింది? హిజ్బుల్లా ఇంటింట్లో రాకెట్లు, ఇతర భారీ ఆయుధాలు దాచినట్లు సమాచారం. ఇజ్రాయెల్ ఇప్పటి వరకు 60 ప్రదేశాలలో ఆయుధాలను ధ్వంసం చేసింది. అయితే హిజ్బుల్లా వెనుక ఇరాన్ ఉంది మరియు ఆయుధాలు మళ్లీ చేరవచ్చు. ఇజ్రాయెల్ హసాన్ నస్రల్లాను హతమార్చడం ఎలా సాధ్యమైంది? 27 సెప్టెంబర్లో బీరూట్లో ఒక భవనం లక్ష్యంగా తీసుకుని ఇజ్రాయెల్ 80 టన్నుల బాంబులు కురిపించింది. ఈ దాడిలో నస్రల్లాతో పాటు హిజ్బుల్లా కీలక నేతలు మరణించారు. ఇజ్రాయెల్కి నెల క్రితమే నస్రల్లా ఉనికి గురించి సమాచారం ఉంది. హిజ్బుల్లా మరలా ఎదగాలంటే ఇరాన్ మరియు ఇతర ముస్లిం దేశాల సహకారం అవసరం. కానీ ఇజ్రాయెల్కి ముందు నిలబెట్టడం ఎంత ప్రమాదకరం అవుతుందో ఈ ఘటన చూపించింది. మరి హిజ్బుల్లా ఇక మౌనంగా ఉంటుందా లేదా కొత్త దాడులతో ముందుకు వస్తుందా? ఏం జరుగుతుందో చూడాలి. మీకు ఈ వీడియోని సమాచారం ఆసక్తికరం అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరిన్ని తాజా విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.